ఎర్రచందనం చాలా ఫెమిలియర్. ఇది ఇది ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో అక్కడక్కడ ఉన్న ఒక పర్టిక్యులర్ వెరైటీ మన శేషాచలం కొండల్లో మాత్రమే ఉంది. ఇలాంటి వెరైటీ ఇంకెక్కడా లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇది సుగంధ ద్రవ్యాలు, మందులు, ఇంక చాలా వాటికి వాడతారు. చాలా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ అంటే చాలా కాస్ట్లీ, మనం ఊహించనంత ఖరీదైన ఎర్రచందనం తిరుమల తిరుపతి చుట్టూ ఉన్న శేషాచలం కొండల్లో ఉండే ఈ ఎర్రచందనం ఇటీవల కాలంలో బాగా ఫేమస్ అయింది అది. ఎందుకంటే సినిమా ఒక సినిమా రెండు పార్ట్లు వచ్చింది కదా దాని మీద, దాంతో అర్థమైంది ఎర్రచందనం అంటే ఎంత ఇదో. ఇంకా ఉన్నాయి శ్రీచందనం అని అదని ఇదని ఉన్నాయి, కానీ అవి వేరు, ఇది వేరు. ఈ ఎర్రచందనాన్ని బేస్ చేసుకుని తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది రాజకీయ నేతలుగా ఉన్న వాళ్ళే స్మగ్లర్లుగా ఉంటూ ఎర్రచందనాన్ని ఇతర దేశాలకు స్మగ్లింగ్ చేస్తారు. ఆ సినిమాలో చూపించింది పూర్తిగా కరెక్ట్, పుష్ప సినిమాలో చూపించింది పూర్తిగా కరెక్ట్. అది ఎట్లా స్మగ్లింగ్ చేస్తారు ఏంటి అనేది. చైనాకి వెళ్తుంది, జర్మనీ వెళ్తుంది, కొరియన్ దేశాలకు వెళ్తుంది, ఇట్లా చాలా చోట్లకి మన ఇది వెళ్తుంది. ఎక్కువగా సముద్ర మార్గంలో ఎక్కువగా వెళ్తుంది. అయితే ఈ ఎర్రచందనాన్ని అడవుల్లోకి వెళ్ళి నరకడం కోసం కడప, చిత్తూరు జిల్లా ప్రాంతాల్లోని కూలీలే కాకుండా తమిళనాడు నుంచి ఎక్కువ మందిని కూలీలను తీసుకొస్తూ ఉంటారు. మొదట్లో ఇక్కడ వాళ్ళే ఎక్కువ కొట్టేవాళ్ళు, కానీ ప్రభుత్వ పరంగా ఒక నిర్బంధం, దానికోసం టాస్క్ ఫోర్స్ ఒకటి ఏర్పాటు చేయడం, ఎక్కువగా వెళ్ళనివ్వకపోవడం, కేసులు అవి సీరియస్గా పెడుతుండడంతో స్థానికులు అంటే చిత్తూరు, కడప ఈ ఈ ప్రాంతాల నుంచి వెళ్ళి ఎర్రచందనం నరికే కూలీలు తక్కువైపోయారు. దాంతో తమిళనాడు నుంచి తీసుకురావడం మొదలైంది. తమిళనాడు తీసుకొస్తే వాళ్ళు కొంచెం మోటుగా వస్తారు, నరికేసి ఆ స్మగ్లర్ ఎక్కడ పడేయమంటే అక్కడ పడేసి వెళ్ళిపోతారు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు కూడా జరిగాయి. కొన్ని యాక్సిడెంట్, కొన్ని ఎన్కౌంటర్స్లో వాటిలో ఇరవై మంది ముప్పై మంది చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అగ్ని ప్రమాదాలు, అడవుల్లో అగ్ని ప్రమాదాలు కొంతమంది చనిపోయారు, అదే అడవులు తగలబడినప్పుడు. అయినా వాళ్ళు ఆగరు, ఎందుకంటే వాళ్ళకి అది కూలి పని, వీళ్ళకేమో స్మగ్లింగ్ కదా. సో ఇది ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ పెట్టినా ఏం పెట్టినా ఆగడం లేదు. ఎందుకంటే దాదాపు అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఎర్రచందనం స్మగ్లర్లు ఉన్నారు.
అన్ని పార్టీలో ఉన్నారు, కొంచెం ఎక్కువ తక్కువ. కొంతమంది స్మగ్లర్లు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో ఉంటారు, ఆ పార్టీకి డబ్బులు సమకూరుస్తూ ఉంటారు. కొంతమంది ఆ పార్టీల తరఫున టికెట్లు తీసుకుని పోటీ చేస్తూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీలోనూ అతీతంగా కాదు వీళ్ళు, అన్ని పార్టీల్లోనూ ఉంటారు. కాకపోతే గత వైసీపీలో ఎక్కువగా ఉండేవాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు సో ఇది అంతా ఏంటంటే ఈ ఈ చెప్పేది పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇవాళ ఆ ప్రాంతాల్లో పర్యటించారు. ఎర్రచందనం స్మగ్లింగ్, అది టాస్క్ ఫోర్స్ వాళ్ళు పట్టుకున్న స్టాక్స్ అవన్నీ చూశాడు. ఆల్రెడీ దీని మీద కొంత ఎక్సర్సైజ్ జరిగింది. ముఖ్యమంత్రితో చర్చ జరిగిన తర్వాత ముఖ్యమంత్రి అప్పచెప్పిన బాధ్యతల మేరకు ఆయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి కొన్ని సీరియస్ ప్రకటనలు చేశారు. ఎర్రచందనం అనేది ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి గాయం నుంచి కారిన రక్తం లాంటిది ఇది. అంత పవిత్రమైన ఎర్రచందనాన్ని నరికేస్తూ ఉంటే, స్మగుల్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరికినేది లేదు అని చెప్తూ, ఎలాగైతే దండకారణ్యంలో నక్సలైట్లని మట్టుబెట్టడానికి ఆపరేషన్ కగార్ చేపట్టిందో కేంద్ర ప్రభుత్వం, అలాంటి ఆపరేషన్ త్వరలో శేషాచలం కొండల్లో ప్రారంభించబోతున్నాం. చెట్లు నరికేవాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరిని వదిలేది లేదు. ఆల్రెడీ మేము ఒక నలుగురు కీలకమైన ఎర్రచందనం స్మగ్లర్లని ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం. వాళ్ళు ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నారు, ఐడెంటిఫై చేసాం. వాళ్ళతో పాటు కొంతమంది కింగ్ పిన్స్ను కూడా ఐడెంటి ఐడెంటిఫై చేసాం. మొదట్లో వేట మొదలు త్వరలో వేట మొదలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీలైనంత త్వరగా ఈ ఎర్రచందనం స్మగ్లర్లు కానీ, ఎర్రచందనాన్ని నరికేవాళ్ళు కానీ, కూలీలుగా వెళ్ళి నరికేవాళ్ళు కానీ తొందరగా దీని నుంచి బయటపడితే మంచిది. మీరు వేరే వేరే ఉపాధి మార్గాలు వెతుక్కోండి, వేరే పనులు చూసుకోండి. మీకు పనులు దొరకకపోతే మీకు స్థానికంగా ఉండే అధికారులను కలవండి. నేను ఎర్రచందనం స్మగ్లింగ్ లేదా ఎర్రచందనం కొట్టడం, నరికేయడం మానేస్తున్నాను, నాకు ఏదైనా పని చూపించండి అని అడగండి. ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి మీకు పని చూపిస్తారు. లేదా మీ ప్రాంత ప్రజాప్రతినిధుల్ని కలవండి, వాళ్ళకి విషయం చెప్పండి, వాళ్ళు శ్రద్ధ చూపించి మీకు పని చూపిస్తారు. ఒకసారి ఆపరేషన్ స్టార్ట్ అయిందంటే ఇంకా వేటే అనేది పవన్ కళ్యాణ్ చెప్పిన మాట.
అయితే ఇది ఎంతవరకు సాధ్యం? రాజకీయాలతో ముడిపడి ఉన్న ఈ ఎర్రచందనం స్మగ్లర్లని ఎంతవరకు పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు కట్టడి చేయగలవు? ఇది కొంచెం సీరియస్ విషయమే. ఎందుకంటే విదేశాల విదేశీ శక్తులు కూడా దీంట్లో ఉన్నాయి. ఇతర దేశాలకు సంబంధించిన ఎర్రచందనం వ్యాపారులు ఇక్కడ పెట్టుబడి పెట్టి ఇక్కడ వాళ్ళు వాళ్ళు కుమ్మకే తీసుకెళ్తూ ఉంటారు. అంటే ఇది అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న స్మగ్లింగ్. అసాధ్యమని నేను అనను, కానీ పవన్ కళ్యాణ్ మాటల్లో ఉన్నంత కరుకుదనం చేతల్లో ఉంటే సాధ్యమే. అది ఏ రాజకీయ శక్తులు అడ్డుపడినా పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఆపరేషన్ కొనసాగిస్తారా, లేక రాజకీయ శక్తులు అడ్డుపడితే ఆపరేషన్ అర్ధాంతరంగా ఆగిపోతుందా, లేకపోతే ఏదో పై పై మెరుగులు అన్నట్టుగా ఏదో చేశాంలే అన్నట్టుగా చేస్తారా? దానివల్ల పెద్ద ప్రయోజనం లేదు, మళ్ళీ నవ్వులు పాలడం అవ్వడం తప్ప. ఎందుకంటే ఇప్పటికే సీజ్ the ship అంటూ రైస్ బియ్యం స్మగ్లింగ్ వ్యాపారాన్ని ఆ రోజు ఆపే ప్రయత్నం చేశారు. కానీ వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం ఇప్పటికీ బియ్యం వ్యా స్మగ్లింగ్ నడుస్తూనే ఉంది, స్టిల్ ఈ రోజుకి నడుస్తూనే ఉంది. అవే పోర్టుల నుంచి, కాకినాడ పోర్టు, ఇంకో పోర్టు. మరి అలాంటిదే ఇలా జరగకూడదు. ఆయన ఆయన అనడం గట్టిగానే అన్నారు, చాలా కమిట్మెంట్తోనే అని ఉండవచ్చు. కానీ పొలిటికల్ ఫోర్సెస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఒక రకంగా ఈవిల్ ఫోర్సెస్ అంటే ఈవిల్ ఫోర్సెస్ కంటే కూడా పొలిటికల్ ఫోర్సెస్ పవర్ఫుల్గా ఉంటాయి. వాటిని అడ్డుకొని ఈ స్మగ్లర్స్ని ఏరిపారేసి షూటెడ్ సైట్ లాగా ఒక ఆపరేషన్ చేపట్టి ఆపగలరా రెడ్?